ప్రేమైన దేవుని బిడ్డలారా పరిశుద్ధ బైబిల్ గ్రంథం నలభై ఏడవ అధ్యాయం ఆది కాండము ఎనిమిదవ వచ్చినము ఒక ప్రశ్న కనిపిస్తుంది ఈ ప్రశ్న మనందరి జీవితాల్లో కూడా ఒక మంచి ప్రశ్నయే హౌ ఓల్డ్ ఆర్ యూ అనే ప్రశ్న మనం అనేక మందిని అడుగుతుంటాం మీ వయస్సు ఎంతండి అని మీ వయసు ఎంత అని అడుగుతాం అయితే ఫారో యోసేపు తండ్రి అయిన యాకోబును చూడాలనుకున్నప్పుడు యోసేపు తన తండ్రి అయిన యాకోబును ఫరోను దీవించు అని చెప్పి తీసుకెళ్ళాడు ఒక మాట గమనించండి నూట ముప్పై సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి ఫరో ఎదుట నిలబడ్డాడు ఫరో ఎదుట నిలబడ్డాడు అతడు నూట నలభై ఏడు సంవత్సరాలు బ్రతికాడు ఐగుప్తుకు వెళ్ళిన పదిహేడు సంవత్సరాలు యాకోబు బ్రతికే ఉన్నాడు యూసేపు ఐగుప్తులో మరణించినప్పుడు నూట పది సంవత్సరాలు పదిహేడేళ్లకు అతడు ఐగుప్తుకు పంపించబడ్డాడు అంటే తొంభై మూడు సంవత్సరాలు ఐగుప్తు దేశంలోనే బ్రతికాడు యోసేపు యోసేపు యాకోబులతో మనకు ఆదికాండ ముగుస్తుంది ఐగుప్త దేశంలోనికి ఇజ్రాయేలు వెళ్ళి అక్కడ పెదగటం ప్రారంభించారు అభివృద్ధి చెందటం సంఖ్యాపరంగా ప్రారంభమైంది సోదరుడా సోదరి ఫరో డిఫరెంట్గా అడిగాడు నీవు జీవించిన సంవత్సరాలన్ని నువ్వు జీవించిన సంవత్సరాలన్ని అని అడిగాడు హౌ మెనీ ఆర్ ద డేస్ ఆఫ్ ద ఇయర్స్ ఆఫ్ నీ బర్త్డే ఎప్పుడు ప్రతి ఒక్కరికి జన్మదినం ఉంటుంది ప్రతి ఒక్కరికి వివాహ దినం ఉండక్కర్లేదు ప్రతి ఒక్కరికి ఉద్యోగ ప్రవేశ దినం ఉండక్కర్లేదు విరమణ దినం ఉండక్కర్లేదు ప్రతి ఒక్కరికి జన్మదినము ప్రతి ఒక్కరికి మరణ దినం రెండు ఉంటాయి అందుకనే మనం చనిపోయిన వ్యక్తుల సమాధుల మీద చూస్తాం జననము మరణము యువర్ టైమ్ ద పీరియడ్ ఆన్ ఎర్త్ యువర్ పీరియడ్ ఆన్ ది ఎర్త్ మా తల్లిగారు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల పదహారులో చనిపోయారు ఆమె పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు ఇరవైని జన్మించింది ముప్పై తొమ్మిది నుండి రెండు వేల పదహారుకు వచ్చేటప్పుడు డెబ్భై ఏడేళ్ళ నుండి డెబ్భై ఎనిమిదవ సంవత్సరం జరుగుతుండగా మా మదర్ చనిపోయాం చూడండి ప్రతి వారి జీవితం కూడా ఒక రెండు తేదీల మధ్య నడుస్తుంది జననము బాల్యము యవనకాలము నడివయస్సు వృద్ధాప్యము ఆ తదుపరి మారణం అయితే యాకో ఇచ్చిన ఉత్తరము గమ్మత్తైన ఉత్తరం నేను యాత్ర చేసిన సంవత్సరాలు నూట ముప్పై తన జీవితాన్ని యాత్రగా మాట్లాడుతున్నాడు యాత్రతో పోల్చాడు నేను యాత్ర చేసిన దినము నేను బ్రతికిన దినాలను అన్లా యాత్ర ఎక్కడికి ఈ యాత్ర మనం చాలామంది అనుకుంటాం అంతిమ యాత్ర అంటే మనిషి చనిపోయినాక మూసుకెళ్ళే యాత్ర అంట యాత్ర అనేటువంటి పదం ఐఎమ్ గోయింగ్ టు రీచ్ మై గాడ్ వన్ డే ఐ స్టార్టెడ్ మై జర్నీ వెన్ ఐ వాజ్ బాన్ అండ్ ఐ కంటిన్యూయింగ్ మై జర్నీ టిల్ మై డెత్ నేను జన్మించినప్పుడు నా జీవితంలో యాత్ర ప్రారంభించాను ప్రభు దగ్గరికి నా ప్రభువుని చేరినప్పుడు నా యాత్ర ముగిసిపోతుంది కనుక తన యొక్క యాత్ర జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు అతడు నేను భూమి మీద పరదేశి ఉన్నాను అని చెబుతున్నాడు ఆర్ నాట్ ఎ పర్మనెంట్ సిటిజన్స్ ఆఫ్ ద ఎర్త్ మన భూమి మీదే శాశ్వతమైనటువంటి పౌరులం కాదు ఒక సమయం వచ్చినప్పుడు వెళ్ళిపోతాం సహోదరుడా సహోదరి యాక చదువుతున్నాడు నా సంవత్సరాలు నా యాత్ర సంవత్సరాలు నూట ముప్పై నేను జీవించిన సంవత్సరాలు కొంచెముగాను సహితముగాను ఉన్నవి అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పాను అబ్రహాము నూట డెబ్భై ఐదు సంవత్సరాలు బ్రతికాడు ఇసాకు నూట ఎనభై ఐదు సంవత్సరాలు బ్రతికాడు యాకోబు దగ్గరికి వచ్చేటప్పటికి నూట నలభై ఏడు సంవత్సరాలే బ్రతికాడు యాకోబు ఐగుప్తు దేశములో పదిహేడు సంవత్సరాలు బ్రతికాడు అతడు నూట నలభై ఏడు వయసున చనిపోయినాడు నూట ఎనభై ఐదు కంటే ఇంకా నలభై మూడు సంవత్సరాలు తక్కువ ఇస్సాకు యాకోబు కంటే నలభై మూడేండ్లు ఎక్కువ బతికాడు అబ్రహాము ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఎక్కువ బ్రతికి ఎక్కువ కాలం బతికాడు యాకోబు బ్రతికిన కాలం కంటే కూడా యాకోబు కంటే యోసేపు ముప్పై ఏడు సంవత్సరాలు తక్కువ బతికాడు గమనించండి మళ్ళీ మోసే నూట ఇరవై ఏళ్ళు బతికాడు వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు వారి జీవిత సంవత్సరాలు ఇస్తున్నాడు ఇచ్చి ఈ నూట ముప్పై సంవత్సరాలు నేను యాత్ర చేసిన దినాలు నేను జీవించిన దినాలు దుఃఖ సహితంగాను కొంచెంగా ఉన్నాయి వైన్ ఐ కంపేర్ మై లైఫ్ with my forefathers my life is very little and my life is under trouble Dukkha vi, the days of the years of my sojourning are 130 years few and evil have been the days of the years of my life కొన్ని సంవత్సరాలు నేను బ్రతికా అనుకుంటున్నాను అవి కూడా దుఃఖ సహితం దుఃఖ సహితం అవును కదా యాకోబు జీవితంలో దేవుడు అతనిని అతని మనసును విరిగి నలిగిన హృదయంగా చేశాడు అతని జీవితం అంతా కూడాను తను ఊహించని పరిణామాల చేత నిండుకున్నటువంటి జీవితాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు మనము ఊహించని షాక్స్ మన జీవితంలో తగులుతుంటే ఎట్లుంటుంది చెప్పండి యాకోబు జీవితం మనం చూస్తే దుఃఖ సహితం ఎందుకన్నాడంటే తల్లి చాలా ప్రేమించింది యాకోబును తల్లి పేరు రిబ్కా ఇసాకు రిప్కాల యొక్క సంతానం యాకోబు సొంత అన్న కమల సోదరుడు ఏషావు తల్లి బాగా ప్రేమించింది అయితే అన్నగారి విషయమున జరిగినటువంటి తప్పిదం అతనిని తల్లికి దూరం చేసింది యాకోబు నలభై సంవత్సరాల వయసు వచ్చిన తరువాత అతడు వెల్పట్టుకు వచ్చేశాడు తల్లిని తర్వాత అతడు తిరిగి మరలా ఇరవై సంవత్సరాల తర్వాత రిటర్న్ అయ్యాడు కానీ అప్పటికే ఆమె చనిపోయింది అప్పటికే రెబ్కా చనిపోయింది హీ మిస్ హిస్ మదర్ దుఃఖపడ్డాడు అక్కడే అమ్మ నన్ను నమ్మి నాకు దీవెన్ రావాలని నన్ను తయారు చేసి నాకు అన్నగారి వస్త్రం ధరింపచేసి నా కోసం మాంసం కోరుండి తండ్రి దగ్గర పంపి దీవులన్నీ పొందని చెప్పి ఎంకరేజ్ చేసి నన్ను పంపించింది కానీ ఆ తల్లిని చూసుకోలేకపోయాను నేను అని ఎంతో బాధపడి ఉంటాడు మరొక పక్కన తండ్రి వృద్ధాప్యంలో తండ్రి పక్కన లేనే అనేటువంటి బాధ ఒక కుమారుడికి నిజమైన తృప్తి ఏమిటో తెలుసా దయచేసి ఈ మాట గుర్తుపెట్టుకోండి తన తల్లిని తన తండ్రిని తృప్తిగా సేవ చేసుకున్నప్పుడు తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు తల్లికి తండ్రికి ఎవరు సేవ చేస్తారో వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు వారు దీవెన అవుతారు మాకు లారెన్స్ మాస్టర్ అని మా నాన్నగారి స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడు ఆయన తన చిన్న ఉద్యోగం ప్రారంభించి ఉపాధ్యాయ వృత్తిలో తన తల్లిని తాను సాకిన విధానం చెప్పాడు ఒక ఒకరోజు ఇవాళ ఆయన అంతగానో ఆశీర్వదించబడ్డాడు వృద్ధాప్యాన ఆయన సంతోషంగా చిగురించినట్టుగా ఉన్నాడు నేను కొన్ని భౌతిక ఉదాహరణలు నేను ఎరిగినవి చెబుతాను ఎందుకంటే దిస్ ఈజ్ ప్రాక్టికల్లీ లైఫ్ ఇది జీవితం అండి చాలామంది తల్లిదండ్రులను ప్రేమించటం లేదు వదిలిపెట్టేస్తున్నారు వృద్ధాప్యంలో వారు చాలా బాధపడుతున్నారు కానీ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే యాకోబు దుఃఖ సైతం మనం ఎందుకు చెప్పుకున్నాడు తనకు జన్మనిచ్చి ప్రేమించి తన దీవెన కొరకు సహకరించి పాటుపడి ఆశించిన తల్లికి తనేం చేయలేకపోయాడు తండ్రితో అబద్ధవాడి మోసం చేసి అతని నుంచి దూరంకి వెళ్ళాడు తండ్రి అయినటువంటి ఇశాకు కూడాను చాలా బాధ అనుభవించాడు వృద్ధాప్యంలో తను కూడా కుమారుని కూర్చిన క్షోభ పడ్డాడు యాకోబ అబద్ధం వల్ల వృద్ధాప్య అన్న ఇశాకునకు క్షోభ కలిగింది కుమారుడు లేడు కదా చిన్న కుమారుడు మరణ సమయానికి తిరిగి ఇస్సాకు దగ్గరికి ఇస్సాకు మరణ సమయానికి వచ్చాడు ఈ వాక్యాలు మనం గమనిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది ఏమిటంటే దేవుడు ఇచ్చిన ఆయుష్ దేవుని వాక్యం ప్రకారం మనం గడపకపోతే మన జీవితంలో చాలా మిస్ అయిపోతాం మన లైఫ్లో చాలా మిస్ అవుతాం అది మనకు దుఃఖాన్ని ఇస్తుంది తర్వాత తన అన్నను మిస్ అయిపోయాడు అతడు పగ పెంచుకున్నాడు ఇరవై దినాలు భయపడుతూ బ్రతికాడు ఇరవై సంవత్సరాలు యాకోబు భయపడుతూ భయపడుతూ బ్రతికాడు తన తిరుగు ప్రయాణంలో కూడా భయపడుతూనే వచ్చాడు ఆఖరికి ఏషావు ఎదుట ఏడు మాలు అలాగే అతని కుమార్తె దీనాకు జరిగిన అవమానం అతనికి బహు ఇచ్చింది దీనా తన ఇండిసిప్లిన్తో చేసిన చర్య లైఫ్ టైం అతనికి దుఃఖాన్ని ఇచ్చింది ఆమె వివాహం గురించి రాయలేదు బైబిల్లో కామె ఆమె చరచబడిందని రాశాడు ఆ హిస్టరీతో ముగిసింది దీనా చరిత్ర కుమార్తెను గురించి లైఫ్లో ఇబ్బంది షిమ్యోను లేమీని వెళ్ళి మర్డర్ చేసి వచ్చారు అమోర్ కుమారులను అమ్మోరు వాళ్ళని చంపేశారు ఊరు ఊరిని చంపేసి యాకోబుని భయకంపితలను చేశారు యాకోబు జీవితం అంతా దుఃఖమే సొంత కుమారులు తను బహుగా ప్రేమించిన యూసేపును అమ్మేశారు మళ్ళా వచ్చి మోసం చేసి తండ్రిని ఈ అంగి మాకు మార్గంలో దొరికింది నీ కుమారుడు కాదు చూసుకొని మోసం చేసి హీ వాజ్ చీటెడ్ బై హిజ్ ఓన్ సన్స్ ఫర్ మెనీ లాంగ్ ఇయర్స్ నియర్లీ ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఇరవై సంవత్సరాలు పైగా ఇరవై సంవత్సరాలు పైగా మోసపోయాడు ఎందుకంటే పదిహేడవ ఏట వెళ్ళిపోయాడు యోసేపు పదమూడేళ్ళకి ప్రధాన అయ్యాడు మళ్ళీ ఒక ఏడేళ్ళు విస్తారమైన పంట వచ్చింది తర్వాత మూడేళ్ళు వేసుకున్న రెండేళ్ళు వేసుకున్న ట్వంటీ ఇయర్స్ తన తండ్రి నుండి కాలం దూరంగా ఉండి తండ్రిని నేర్పించాడో తన తప్పిదం వల్ల తన తప్పిదం లేకుండానే తన కుమారుడు ఇరవై సంవత్సరాలు దూరంగా ఉంచబడి పెట్టబడి పంపించబడి యాకోబు ఏడ్చాడు మోసపోకటి దేవుడు విక్రయించబడు అనే మాట వాస్తవం అతని జీవితం సహితంగా ఉంది దీనా చరచబడింది దుఃఖం లేవి నరహంతకులయ్యారు దుఃఖం యోసేపు చనిపోయాడని చెప్పే సమాచారం డెడ్ బాడీ నాట్ ట్రేస్డ్ శవం కూడా దొరకలేదు కదా తనైతే చనిపోయాడు అనుకున్నా శవం దొరకలేదు ఎందుకు దొరుకుతుంది బతికే ఉన్నాడుగా అయినా శవం కూడా దొరకకపోతే మ్యాన్ మిస్సింగ్ కేసు అంటే కానీ ఆ అంగి చూస్తే ఏ జంతువు చంపి తినేసి ఉండాలి జంతువు చంపి తిన్న చోట బాడీ యొక్క శకలాలు ఉంటాయి ఏ ఒక్క అవయవాలు యొక్క ఆనవాళ్ళు ఉంటాయి అవే ఫోర్స్ ల్యాబ్ వాళ్ళు సేకరించి పంపిస్తూ ఉంటారు మరి అవేమి లేవేంటి అవేమి లేవు కనుక ఏడుస్తూనే ఉన్నాడు కుమారుని కోసం ఇరవై సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నాడు తర్వాత యాకోబు జీవితంలో మనం చూస్తున్నప్పుడు మామగారు పదిసార్లు జీతం మార్చాడు మామగారు తన వల్ల అభివృద్ధి చెందుతూ తన జీతాన్ని పదిసార్లు మార్చాడు చెప్పండి ఎట్లా ఉంటుంది తనేమో ఒంటరిగా వచ్చాడు మామగారింటికి మేనమామ పిల్లనిస్తానని చెప్పి ఏడేళ్ళు చేయించుకొని మోసం చేసి పుసికళ్ళ ఉండిచ్చాడు ఇచ్చాడు లేయనిచ్చాడు అక్కడ మోసపోయాడు దుఃఖమే కదా మోసపోయినప్పుడు ఎవరు చెప్పుకుంటాడు వెళ్ళి దేశమంతా అలదయ్యాయి విద్యానికి వెళ్ళి ఈ నెల్లి ఎవడు చెప్పుకుంటాడు మళ్ళీ ఇంకో ఏడేళ్ళు చేశాడు రాహేలను తెచ్చుకున్నాడు పిల్లల కోసం ఆరేళ్ళు ఇరవై ఏళ్ళు దాస్యం చేశాడు దుఃఖం కదా ఆ ఇరవై ఏళ్ళలో పదిసార్లు లాభాను జీతం మార్చాడు ఏడిపించాడు దుఃఖపడ్డాడు తను బహుగా ప్రేమించిన లేయ రాహేలు తనను బహుగా ప్రేమించిన తాను బహుగా ప్రేమించిన రాహేలు రిటర్న్ జోనీలో చనిపోయింది తన తండ్రి ఇంటికి తిరిగి వస్తున్న దారిలో చనిపోయింది ఓ పసిగుండని చేతిలో పెట్టింది తల్లి చనిపోయిన వెంటనే బిడ్డను తండ్రి చేతికించి సాకమంటే ఎంత కష్టమైన పని అది ఒకసారి ఆలోచించి ఎంత కష్టమైన పని లేయా రాహ్యాలు ఇద్దరు కూడాను సవతుల్లో పోట్లాడుకునేవాళ్ళు యాకోబుకి మనశ్శాంతించేవాళ్ళు కాదు నేను చెబుతున్న విషయాలు మీరు గుర్తుపడుతున్నారా మీకు వాక్యం తెలుసు కదా ఎంత దుఃఖం తండ్రిని చూడలేకపోయాడనే దుఃఖం తల్లి మిస్ అయిపోయిందనే దుఃఖం అన్న విరోధి అయిపోయాడనేటువంటి దుఃఖం కుమారులు మోసగించారనే దుఃఖం ఒక కుమారుడు శవం కూడా దొరకలేదనే భ్రమలో ఉన్నటువంటి దుఃఖం మామగారు మోసం చేశాడనే దుఃఖం బాంబర్దులు సెటైర్లు వేసేవాళ్ళు ఇది ఎంత మాసమే అని నిందిస్తున్నటువంటి దుఃఖం ఓ పక్కన కుమార్తె చరచబడిన దుఃఖం మరో పక్కన కుమారులు నరహంతకులు అయిపోయినటువంటి దుఃఖము ఈ విధంగా మనం యాకూబ్ లైఫ్ చూస్తుంటే తనకిష్టం లేదు ఐగుప్తుకు రావటం కానీ దేవుడు ఐగుప్తు బొమ్మ అన్నాడు ఆయుగుప్తులో చనిపోయాడు కాబట్టి యాకోబు యొక్క లైఫ్లో సుఖపడింది ఎక్కడ యాకోబు జీవితంలో సుఖపడింది అక్కడ సంతోషించింది అక్కడ ఆనందించింది ఎక్కడ మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్ దొరికింది దేవాను నన్ను అభివృద్ధి చేశావని చెప్పి సంతోషించాడు ఆనందించాడు ఒక్కటే ఏమిటంటే దేవుని చూచాడు ఎబోకరేవలో క్రీస్తుని కలుసుకున్నాడు దట్ ఈస్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ టైం ఆర్ పీరియడ్ ఇన్ హిజ్ లైఫ్ మోస్ట్ హ్యాపీయెస్ట్ టైం ఆ సమయం చాలా ఆనందదాయకం దేవుని చూచిన అనుభవం దేవుని దర్శనాన్ని చూచిన అనుభవం బేత్తైన అనుభవం ఇవన్నీ అతని జీవితంలో మరిచిపోని ఘట్టాలు దేవునితో తను గడిపిన దినాలే తనకి ఆనందాన్ని ఇచ్చాయి భూమి మీద తను నివసించిన సంవత్సరాలు అతనికి దుఃఖాన్నిచ్చాయి ఆఖరికి అతని శవం తీసుకొచ్చి మక్పేలా గుహలో పెట్టారు యాకోబు లేయాల యొక్క సమాధులు రెండు మక్పేలా గుహలోనే ఉన్నాయి రాహేల్ సమాధి ఇజ్రాయల్ బార్డర్ దగ్గర కనిపిస్తుంది మనకు అబ్రహాము శారాల సమాధి కూడా మాకువేలా కనిపిస్తాయి సోదరుడా సోదరి ఎంతకాలంగా జీవిస్తున్నావు నువ్వు కనుక యేసుక్రీస్తు ప్రభువు నందు సద్భక్తితో బ్రతక ఉద్దేశించినవాడు తప్పక హింస పొందుతాడు ప్రతికూల పరిస్థితులు యాకోబు ప్రయాణం చేసినట్లు అబ్రహాము చేయలేదు చేయలేదు యోసేపు కూడా చేయలేదు అంత దీర్ఘకాలం లైఫ్ టైం అంతా దుఃఖం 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 కనుక యాకోబుని చూసి మనం ఏం నేర్చుకోవాలి యాకోబు యొక్క ప్రాచీన పాపపు స్థితి అతనికి అటువంటి దుఃఖానికి కారణాలయ్యాయి కనుక మన జీవితంలో కూడా పాపము వలన కలిగే ముసిని పండు వంటి అనుభవాలు మనల్ని దుఃఖంలోకి నడిపిస్తాయి అలా దుఃఖంలోకి వెళ్లకుండా ప్రభు సహాయం చేసి రక్షణతో అలంకరించి ఆనందం ఇచ్చేటట్లు మీ జీవితాలు దీవించబడాలి